Good morning to all. I welcome our expenditure observers for Palnadu district, Joseph sir, Gautam sir and Sumit sir, who have come here for the final stage.
Next Chilakaluripet assembly కాన్స్టిట్యున్సీలో 25 మందికి ఆరుగురు మాత్రమే కంప్లీట్ అయ్యారు. మిగతా అందరూ కూడా ప్రాసెస్లో ఉన్నారు. అంటే ఇంకా 19 మంది పెండింగ్ ఉన్నాయి. తర్వాత సత్తెనపల్లి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వచ్చేటప్పటికి 15, అందులో 9 మందికి ఇప్పుడు దాకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డేటా అంతా కూడా రెడీగా ఉంచారు. ఇంకొక ఆరుగురు ఇవ్వాలి. అదేవిధంగా పెదకూరపాడు కాన్స్టిట్యున్సీ వచ్చేటప్పటికి 11 మందికి 11 మంది కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డేటా అంతా కూడా రెడీ చేసుకున్నారు. తర్వాత వినుకొండ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వచ్చేటప్పటికి 14 మందికి 14 మంది కూడా రెడీగా ఉన్నారు. తర్వాత గురజాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి 13 మందికి 13 మంది కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డేటా రెడీగా ఉన్నారు. దాని తర్వాత మాచర్ల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి 15 మందికి 12 మంది రెడీగా ఉన్నారు. ఇంకా ముగ్గురు పెండింగ్ ఉన్నారు. సో టోటల్గా పార్లమెంట్ నుంచి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వరకు పల్నాడు జిల్లాలో పోటీ చేసిన అభ్యర్థులు 122 మంది. 122 మందికి గాను కంప్లీటెడ్ 89, 89 కంప్లీటెడ్ అయినాయి. ఇంకా 33 పెండింగ్. అందువల్ల ఈ 33 మంది కూడా ఎంత త్వరగా కంప్లీట్ చేసుకుంటే మనం దాదాపు 100% రీచ్ అవుతాం. అంచేత ఏఈఓస్ని, అకౌంటింగ్ టీమ్ స్టాఫ్ని కోరేది ఏంటంటే, ఆల్రెడీ అబ్జర్వర్స్ రాత్రే వచ్చారు కాబట్టి ఇప్పుడు కలెక్టర్ గారి ఛాంబర్లో ఉన్నారు. అబ్జర్వర్స్ కలెక్టర్ గారి ఛాంబర్లో ఉన్నారు కాబట్టి సార్ వాళ్ళందరూ పైకి వస్తారు. ఎవరైతే కంటెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో, మీకేమన్నా డౌట్స్ ఇంకా ఉంటే, ఈ 33 మంది పెండింగ్ ఉండి 33 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే ఇప్పుడు దాకా ఈ స్టేట్మెంట్స్ ఫైల్ చేయలేదో వాళ్ళు ఉంటే దయచేసి ఒకసారి చేతులు ఎత్తండి పైకి.
ఒక్కొక్క క్యాండిడేట్ ఎంత స్పెండింగ్ చేశారు, అది ఫైనల్ లెక్కలు అన్ని కూడా ఎలక్షన్ కమిషన్కి పంపాల్సి ఉంటాయి. దాన్ని బట్టి ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ ఇక్కడ రావడం జరిగింది. నెక్స్ట్ ఒక 4-5 డేస్ వరకు, ఎప్పటి వరకు అయితే మీరు అందరూ అన్ని ఎక్స్పెండిచర్ డీటెయిల్స్ అందుబాటులో తీసుకొస్తారు, వాళ్ళు ఇక్కడ ఉంటారు. ఫైనల్ చేసి దానికి ఫైనల్ రిపోర్ట్ ఎలక్షన్ కమిషన్కి పంపడానికి మనకి అవకాశం ఉంది. ఈ విషయంలో మీకు ఇది కూడా తెలుసు, ఈ జరగకపోతే మీరు కరెక్ట్గా ఎక్స్పెండిచర్ డీటెయిల్స్ సబ్మిట్ చేసి అబ్జర్వర్ సంతకం, డిస్ట్రిక్ట్ కలెక్టర్ సంతకం, క్యాండిడేట్ సంతకం అందరూ అంగీకరించిన జరగలేని పక్షంలో నెక్స్ట్ 2 ఎలక్షన్స్కి ఆ క్యాండిడేట్కి అవకాశం లేకుండా కూడా పోతుంది. నెక్స్ట్ 2 ఎలక్షన్స్ మీరు డిస్క్వాలిఫై అయిపోతారు. అందుకే ప్రతి ఒక్క క్యాండిడేట్ కూడా ఈ డాటా ఇప్పుడు సబ్మిట్ చేసేసి అబ్జర్వర్స్ అంగీకరించిన ఇది ఉంటే మీరు గెలిచినా ఓడిపోయినా కూడా నెక్స్ట్ ఎలక్షన్స్కి మళ్ళీ మీకు అర్హత ఉంటుంది. లేకపోతే గెలిచిన వాడు కూడా లేకపోతే ఓడిపోయిన వాడు కూడా నెక్స్ట్ ఎలక్షన్ అర్హత కోల్పోతారు. సో అబ్జర్వర్స్ ముగ్గురు కూడా ఈ పని మొదలు పెడతారు. కాన్స్టిట్యున్సీ వైజ్ వాళ్ళకి కాన్స్టిట్యున్సీస్ అలాట్ చేసి ఉన్నాయి, అది మొదలు పెట్టుకుని పూర్తి చేస్తారు. మీకు కాన్స్టిట్యున్సీ వైజ్ క్యాండిడేట్స్కి వాళ్ళ ఏజెంట్స్కి కూడా రేపటి నుంచి పిలవడం జరుగుతుంది. కాన్స్టిట్యున్సీస్ ఎలా ఉన్నాయి? Okay, 33 are pending. ఇది అన్ని క్యాండిడేట్స్ చూస్తే మన జిల్లాలో నరసరావుపేట పార్లమెంట్ తో పాటు అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ కలిపి 122, 122 క్యాండిడేట్స్ ఉన్నారు. ఆ 122లో ఆల్రెడీ మన డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ఎక్స్పెండిచర్ నోడల్ ఆఫీసర్ వాళ్ళు అందరూ కలిసి 89 మందికి ఈ డాటా రెడీ చేసి ఉన్నారు. ఓన్లీ 33 క్యాండిడేట్స్కి డాటా రెడీ చేయాల్సిన అవసరం ఉంది. సో ఆ 89 ఏదైతే రెడీ ఉన్నారో మీరు సబ్మిట్ చేసేసి అబ్జర్వర్ సంతకాలు ఇచ్చేస్తే పని అయిపోతుంది. మిగతా 33 లిస్ట్ ఏదైతే ఉంది వాళ్ళకి నెక్స్ట్ ఈ రోజు నుంచి తొందరలోనే పిలిచి క్లోజ్ చేయమని చెప్పాలి. గెలిచిన క్యాండిడేట్స్ దీంట్లో ఎవరైనా ఉన్నారా 33లో?
33లో కొంతమంది ఉన్నారు సార్, ఇండిపెండెంట్
నో, గెలిచిన క్యాండిడేట్స్ అందరూ అయిపోయారు ఆల్రెడీ.
లేదు సార్, ఉన్నారు సార్.
ఎమ్మెల్యేస్, ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళు కానీ సో అది చెక్ చేయండి.
టీడీపీ ఇవ్వాలి సార్, టీడీపీ.
టీడీపీ ఏజెంట్స్ ఇక్కడ ఎవరైనా వచ్చి ఉంటే గెలిచిన క్యాండిడేట్స్ ఖచ్చితంగా ఇవ్వండి. అది ఇవ్వకపోతే మీరు ఈసారి గెలిచిన దానికి కూడా మీకు అర్హత పోయేలాగా ఉంటుంది. సో అది జరగకుండా చూడండి. ఓడిపోయిన వాళ్ళు కూడా ఇవ్వాలి, నెక్స్ట్ టైం అర్హత కోల్పోకుండా ఉండాలంటే. సో అది ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్గా ఓన్లీ మీటింగ్ స్టార్ట్ చేయడమే చేస్తున్నాను. తర్వాత అబ్జర్వర్స్ గారు ఇది కంటిన్యూ చేస్తారు. నేను మీ అందరి దగ్గర నుంచి కూడా సెలవు తీసుకొని.